3 months తర్వాత మన గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత మన వాళ్ళు, మన పోలీసులు, మన ఎంక్వైరింగ్ ఆఫీసర్స్ వీళ్ళు చేసిన ఎంక్వైరీ రిపోర్ట్స్ వీళ్ళు చేస్తూ పోతున్నారు. బట్ వీళ్ళ రిపోర్ట్స్ వీళ్ళు కంప్లీట్ కాకమునిపే, వీళ్ళు కంక్లూడ్ చేయకమునిపే ఇటువైపున ఏమేమో వీళ్ళంతకు వీళ్ళే అజంప్షన్స్ చేసుకుని రాంగ్ ఇన్ఫ్లుయెన్స్లోకి వీళ్ళు వెళ్ళిపోయి ఇది ఒక పొలిటికల్ సబ్జెక్ట్గా దీన్ని తీసుకొస్తూ పొలిటికల్ వాక్యూమ్ ఇక్కడ క్రియేట్ చేయాలి అన్న ఆలోచనలతో దీన్ని రాంగ్ ట్రాక్ పట్టిస్తూ వీళ్ళే కోర్టులోకి వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ కావాలని అడిగినారు. సో కోర్టు
2019లో నేను ఇన్వెస్టిగేషన్ రాంగ్ ట్రాక్ పట్టించానంట, పొలిటికల్గా వాడడానికి ట్రై చేశానంట. మీరందరూ సాక్షులు. 2019లో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే చీఫ్ మినిస్టర్ అయ్యాడో ఆ తర్వాత ఎవరైనా నేనైనా కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కానీ దీని గురించి ఎక్కడైనా పొలిటిసైజ్ చేశామా? మీరు ఆలోచించండి. ఇది అబద్ధం కాకపోతే ఇంకా ఏంటి? మా మీద అలిగేషన్స్ వేయడం ఏంటి? ఇన్ఫ్యాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నిసార్లు ప్రాధేయపడ్డాము ఇన్వెస్టిగేషన్స్ ఇండిపెండెంట్ ఏజెన్సీకి ఇవ్వమని చెప్పేసి, బట్ అదంతా మనకు కనిపించదు. అండ్ ఇంకొకటి గుర్తుంచుకోవాలి, సిబిఐ పెట్టిన ఎవిడెన్స్ అంతా, సిబిఐ పెట్టిన ఎవిడెన్స్ అంతా కంప్లీట్గా లోకల్ పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసిన ఇన్ఫర్మేషన్ బేసిస్ చేసుకునే కదా చెప్పారు. వాళ్ళు పెట్టిన ఐపీడిఆర్ కానీ, వాళ్ళు చేసిన సిడిఆర్స్ కానీ అవన్నీ లోకల్ పోలీసే కదా సిబిఐకి సబ్మిట్ చేసింది. సిబిఐకి ఏమీ బయట నుంచి రాలేదు, లోకల్ పోలీస్ ఏది సబ్మిట్ చేశారు. మరి ఈ ఇన్ఫర్మేషన్ అంతా లోకల్ పోలీస్ దగ్గర ఉన్నప్పుడు మీరు ఎందుకు ఐడెంటిఫై చేయలేకపోయారు? అది failure of your system or protection of criminals. మీరు నిందితులు ఉన్నప్పుడు ప్రొటెక్ట్ చేస్తున్నట్లుగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే లోకల్ పోలీస్ ఆ ఉన్న ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయలేకపోయారు? ఎందుకంటే అక్కడ ప్రొటెక్షన్ జరుగుతుంది కాబట్టి. అందుకే ఏపీ హైకోర్టులో ఈ ఇన్వెస్టిగేషన్ని సిబిఐకి ట్రాన్స్ఫర్ చేసింది. ప్లస్ సుప్రీంకోర్టు కూడా ట్రయల్ని కూడా ఏపీ నుంచి తెలంగాణకి ట్రాన్స్ఫర్ చేసింది. మీకు ఇవన్నీ కనిపించవు, ఒక్క నిందితుడు మాత్రం నిర్దోషిగా కనిపిస్తాడు.
మనం అడిగినప్పుడు కోర్టుకు మనము సిబిఐ ఎంక్వైరీ వద్దు అని మనం ఎందుకు చెప్పాలి? కోర్టు ముందు చెప్పినాం, కంపైల్ చేసి క్లోజ్ చేసేస్తారని కూడా చెప్పినాం. But court their own discretion felt that ఇది సిబిఐకి ఇస్తే బాగుంటుంది అని. సో మీరేమంటారు? మీ ఇష్టం, మేము చెప్పేది అని చెప్పినాం. దాని తర్వాత మీరు ఏది ఇష్టం, మీరు ఏది కరెక్ట్ అంటే చేయండి అన్నాం. దాని తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ ఆ సిబిఐ మీద కూడా అగైన్ నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్. ఇటువైపున టీడీపీ నుంచి బీజేపీలోకి చేరిన వ్యక్తులు, సియం రమేష్ లాంటి వ్యక్తుల ఇన్ఫ్లుయెన్స్.
ఇప్పుడు ఇంకొక కొత్త పేరు వచ్చింది. ఇప్పుడు chandrababu naidu పోయాడు, సియం రమేష్ వచ్చాడు.
ఎంతమంది అయినా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారండి ఇక్కడ? ఎంతమంది పేర్లు తెస్తారు? అట్లీస్ట్ కంప్లైంట్ చేసేదేదో సేమ్ థింగ్ అన్నా కంప్లైంట్ చేయాలి కదా. ఈ కేసును తప్పుదారి పట్టించి తప్పుదారి పట్టించి అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి చెప్పి మళ్ళీ మళ్ళీ అబద్ధాలు చెప్పి అదే నిజమని నమ్మేలా చేస్తున్నారు. CBI Central Bureau of Investigation నేను తప్పుదారి పట్టిస్తున్నాను. అది సాధ్యమేనా? Just think about it. Central Bureau of Investigation, నేను ఇండిపెండెంట్గా ఒక డాక్టర్గా పనిచేసుకున్న మనిషిని, నేను పోయి దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలనా? లేకపోతే ఒక చీఫ్ మినిస్టర్కి ఇన్ఫ్లుయెన్స్ చేసే ఇది ఈజీనా? మీరు ఆలోచించండి. Who is Sunitha? If 5 ఏళ్ల క్రితము నేను ఇట్లా ఒక మనిషిని ఉన్నాననే మీకు ఎవరికీ తెలియదు, నేను ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాను అంటున్నారు. చీఫ్ మినిస్టర్గా ఉండి ఇట్లా చెప్తున్నారు. కొంచెం సిగ్గుండాలండి మనుషులకి.
వీళ్ళందరూ దాంట్లోకి ఇన్వాల్వ్ అయిపోయి కడప సెంట్రిక్గా కేవలం దీన్ని పొలిటికల్గా ఇది కడప సబ్జెక్టు, కడపలో పొలిటికల్ వాక్యూమ్ క్రియేట్ చేయాలి అనే దుర్బుద్ధి ఆలోచనతో పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్తో దీన్ని ఇష్టం వచ్చినట్టుగా రూట్లు మార్చుకుంటూ పోతా ఉన్నారు.
కడపలో పొలిటికల్ వాక్యూమ్ క్రియేట్ చేయాలంటే నేనే పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యేదాన్ని. 5 ఏళ్ళుగా కోర్టులలో ఇంతగా తిరగాల్సిన పని లేదు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సిన పని లేదు, సిబిఐ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేదు.
ఏ విషయంలో అందుకే అవినాష్ దాని తర్వాత తన మీద ఆరోపణలు ఎప్పుడైతే తాను తన మీద వచ్చినప్పుడు తాను జస్టిఫికేషన్ తాను ఏదైతే డీటెయిల్డ్గా తాను ఎక్స్ప్లెయిన్ చేశాడు, చాలా బాగా చెప్పాడు. ఏ రకంగా తనకు అసలు సంబంధం లేని విషయం ఏ రకంగానే అసలు అవినాష్ అనే వ్యక్తి అక్కడికి ఎందుకు పోవాల్సి వచ్చింది, ఎవరు ఫోన్ చేస్తే తను అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది, ఎవరు ఈ దస్తగిరి, ఈ దస్తగిరికి సపోర్ట్ చేస్తా ఉన్న వాళ్ళు ఎవరు, ఈ ఎవరు ఈ BTech Ravi, so called BTech Ravi, వివేకం చిన్నాన్ని ఓడించిన మనిషి. ఆ ఎలక్షన్ చిన్నాన్ని ఓడాల్సిన ఎలక్షన్ కాదు, ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎన్నుకున్న MLC election. But Telugu Desam party ప్రలోభాలతో.
Okay, couple of points here. ఎవరు అవినాష్కి ఫోన్ చేశారు? శివప్రకాష్ రెడ్డి గారు అవినాష్కి ఫోన్ చేశారు. ఎందుకు? అవినాష్ ఇంట్లో మనిషి, ఎంపీ ఉన్నాడు, పోయి చూసుకుంటాడు అని చెప్పి. ఎక్కడో హైదరాబాద్లో ఉండే మనిషి నేను వెంటనే పోలేను కాబట్టి ఫోన్ చేసి చెప్పాడు. అట్లానే మిగిలిన బంధువులకి అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేశాడు. అవినాష్ రెడ్డి ఆడికి పోయి చేయాల్సిన పని ఏంటి? అక్కడ ఉన్న పరిస్థితి మిగిలిన వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. ఏమని ఇన్ఫార్మ్ చేశాడు మరి ఆయన? అది హత్య అని ఇన్ఫార్మ్ చేశాడా మిగిలిన వాళ్ళకి, లేకపోతే హార్ట్ అటాక్ అని ఇన్ఫార్మ్ చేశాడా? అది మాత్రం చెప్పట్లేదు, ఈ రోజు కూడా చెప్పట్లేదు. అవినాష్ రెడ్డి భారతికి కానీ జగన్ కానీ నేను అంటున్నాను 4, 5:30 మధ్యలో ఇన్ఫార్మ్ చేశాడని, అది దానికి ఆన్సర్ లేదు. లేదా అట్లా చేయలేదు, నేను 6 గంటలకే 6:30కే ఇన్ఫార్మ్ చేశానంటే అది కూడా చెప్పట్లేదు. మీరు ఏం ఇన్ఫార్మ్ చేశారు అని చెప్పి హార్ట్ అటాక్ అని చెప్పారా, లేకపోతే మర్డర్ అని చెప్పారా? జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్పారో చెప్పండి కనీసము. దాన్ని బట్టి తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ అప్రాప్రియేటా కాదా అని చెప్పి. హార్ట్ అటాక్ అని చెప్పింటే గన then Avinash Reddy heart attack అని ఎందుకు చెప్పాడో ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఒకవేళ మర్డర్ అని చెప్పింటే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఎందుకు హార్ట్ అటాక్ అని న్యూస్ పేపర్లో వేయించాడు, సాక్షి ఛానల్లో వేయించాడు, ఎందుకు డీజీపీకి ఇన్ఫార్మ్ చేయలేదు వెంటనే అది మర్డర్ అని చెప్పి? అక్కడే తెలిపోతుంది మీ ఇన్వాల్వ్మెంట్ కూడా దాంట్లో ఉంది అని చెప్పి. ఇంకొకటి, బీటెక్ రవి వైఎస్ వివేకానంద రెడ్డిని ఓడించాడు. అవును, బీటెక్ రవి ఒక పార్టీలో ఉన్నాడు, వైఎస్ వివేకానంద రెడ్డి ఇంకో పార్టీలో ఉన్నాడు. Open political fight. అక్కడ మీరు గెలిపించాల్సిన బాధ్యత ఎవరిది? గెలిపించాల్సిన బాధ్యత మన వాళ్ళది, అంటే జగన్మోహన్ రెడ్డిది, అవినాష్ రెడ్డిది, భాస్కర్ రెడ్డిది గెలిపించాల్సిన బాధ్యత. మీ వాళ్ళు వెన్నుపోటు పొడిచి, మీ వాళ్ళు అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శంకర్ రెడ్డి వీళ్ళు వెన్నుపోటు పొడిచి వివేకానంద రెడ్డి గారిని ఓడించి మళ్ళీ ఆ బ్లేమ్ అపోజిషన్ పార్టీ మీద, అపోజిషన్ పార్టీ క్యాండిడేట్ని పెట్టిందే గెలవడానికి, వాళ్ళ గోల్ వచ్చేసి గెలవడమే కదా. ఓడించిండేది అక్కడ మీ వాళ్ళు. పులివెందుల ఓట్లే మనకి వివేకానంద రెడ్డి గారికి పడలేదు, ఎందుకంటే మీరు మీ వాళ్ళ చేత వెన్నుపోటు పొడిచారు. సో మళ్ళీ దాన్ని తిప్పి తిప్పి మారేడు పూసి భ్రష్టు పట్టిస్తున్నారు.
ఇదే సియం రమేష్ ఫ్లైట్లు పెట్టి తెచ్చుకొని పోవడాలు, ఇదే chandrababu naidu, ఇదే ఆదినారాయణ, ఇదే వీళ్ళంతా ఇన్ఫ్లుయెన్స్తో ఏ రకంగా వివేకం చిన్నాన్ని వీళ్ళంతా కలిసి ఓడించినారు. ఆ ఓడించిన అదే బీటెక్ రవి ఎవరు సపోర్ట్ చేస్తారు? ఇటువంటి లాజికల్ క్వశ్చన్స్ అన్ని కూడా ఏదైతే ఎవరు చెప్తే అవినాష్ అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది? వివేకం చిన్నానికి రెండో భార్య ఉన్నమాట వాస్తవం అవునా కాదా? వివేకం చిన్నాన్నకు రెండో భార్యతో కొడుకు ఉన్న
So basically repetition of the same thing summary చేస్తున్నాడు. సో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సంజాయిషి చెప్పాలి, ఆయన ఎందుకు నిందితులను ప్రొటెక్ట్ చేస్తున్నాడు, ఈరోజు కూడా ఎందుకు నిందితులను ప్రొటెక్ట్ చేస్తున్నాడు, నిందితులు ఎందుకు క్వశ్చన్ చేయడం లేదు, ఎంతసేపు వివేకానంద రెడ్డి చనిపోయాడు ఆయన మీద భ్రష్టుగా పట్టించే మాటలు మాట్లాడుతున్నాడు, కానీ ఆయన గురించి ఒక్క మాట కూడా మంచి మాట ఎందుకు మాట్లాడట్లేదు? ఈ వివేకానంద రెడ్డి కదా ఆయన కోసము ఆయన పదవి త్యాగం చేసింది, ఈ వివేకానంద రెడ్డి కదా ఆయనను ఓడించినా కానీ మీ వాళ్ళు ఓడించినా కానీ నీ గెలుపు కోసం కష్టపడి పనిచేస్తుంది. మరి అంతటి మనిషిని ఒక మనిషిలాగా గుర్తించాలా? వివేకానంద రెడ్డి మీ చిన్నాన్న, కనీసం ఆయనను ఒక మనిషిలాగా గుర్తించవయ్యా. సో that is my ఆ ఇంటర్వ్యూకి రెస్పాన్స్ ఇవ్వడానికి అది అయిపోయింది. అండ్ ఇంకో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కడపలో ఎలక్షన్స్.